హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలో అయితే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయనుకుంటే రెగ్యులర్గా ఛానల్ అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేస్తూ ఉండండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. నేను షేర్ చేసే ప్రతి టిప్ కూడా నా రెగ్యులర్ లైఫ్లో నేను యూస్ చేసి నాకు వర్క్ అవుతుంది అనుకున్నప్పుడే మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ టిప్, మనం ఇంట్లో ఎప్పుడైనా సరే పూజలు అకేషన్స్ అలా చేసినప్పుడు కంపల్సరీ కొబ్బరికాయనైతే కొడతాం కదా. పచ్చి కొబ్బరి అనేది ఒక 2-3 డేస్ బయట ఉన్నా సరే అది తొందరగా ఫంగస్ అనేది వచ్చేస్తుంది. మనకు అలా ఫంగస్ అనేది రాకుండా పాడవకుండా ఉండాలి అంటే దానిపైన నీట్గా వాష్ చేసి కాటన్ క్లాత్తో తడి లేకుండా తుడుచుకొని దానిపైన కొంచెం కోకోనట్ ఆయిల్ అనేది అప్లై చేసి మనం డీప్ ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మనకి మినిమం 2 or 3 months అయినా సరే పచ్చి కొబ్బరి అనేది పాడవకుండా, స్మెల్ రాకుండా, ఫంగస్ అనేది పట్టకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఎప్పుడైనా సరే పప్పు కర్రీ చేసినప్పుడు పప్పు అనేది తొందరగా ఉడకాలి. మనం అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళాలి అన్న, పిల్లలు స్కూల్కి వెళ్ళాలి, కర్రీ తొందరగా చేయాలి అనుకున్నప్పుడు పప్పును ఇలా ఒక 15 to 20 minutes ముందే ఇలా నానబెట్టుకొని తర్వాత కుక్కర్లో వేసి కనుక ఉడికించాము అనుకోండి, పప్పు అనేది చాలా తొందరగా ఉడికిపోతుంది. ఇలా చేయడం వల్ల గ్యాస్ అనేది సేవ్ అవుతుంది. జస్ట్ ఒక 2 or 3 విజిల్స్లోనే పప్పు అనేది చాలా మెత్తగానైతే ఉడికిపోతుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ఆయిల్ ప్యాకెట్స్ అనేది వన్స్ వాడిన తర్వాత కంప్లీట్ అయిన తర్వాత వేస్ట్ అని డస్ట్బిన్లో పడేస్తూ ఉంటాం కదా. ఇప్పటి నుండి అలా పడేయకుండా దాన్ని అయితే మీరు మంచిగా యూజ్ చేసుకోవచ్చు. మనం ఇంట్లో ఉండే వుడ్ ఐటమ్స్ ఉంటాయి కదా, లైక్ చపాతీ కర్ర కానీ, చపాతీ కాల్చడానికి యూస్ చేసే స్టిక్ కానీ, ఇలాంటి వుడ్ ఐటమ్స్ అన్నీ కూడా మనం వాటర్తో వాష్ చేయడం వల్ల ఫంగస్ అలాంటిది ఫామ్ అయ్యి ఎక్కువ రోజులు అనేది ఉండకుండా విరిగిపోతూ ఉంటాయి. అలా ఫామ్ అవ్వకుండా ఉండాలి అంటే ఇలా కవర్నంతా కట్ చేసి అందులో లాస్ట్లో ఉండే ఆయిల్తో ఇలా మొత్తం అప్లై చేసి మనం ఎండలో కనుక ఒక 10 to 15 minutes ఆరబెట్టి ఇంట్లో కనుక స్టోర్ చేసుకున్నాము అనుకోండి, మనకి వుడ్ ఐటమ్స్ అనేది చెదలనేది రాదు, తొందరగా విరిగిపోకుండా గట్టిపడతాయి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా కౌంటర్ టాప్ పైన ఇలాంటి 2 ఆయిల్ కంటైనర్స్ని అయితే తప్పకుండా వాడతాము. ఇలాంటి ఆయిల్ కంటైనర్స్ మనం డైరెక్ట్ కౌంటర్ టాప్ పైన పెట్టడం వల్ల దానికి ఉండే ఆయిల్ మరకలు అన్నీ కూడా కిచెన్ మొత్తం జిడ్డుగా మారిపోతుంది. అలా జిడ్డు అనేది పట్టకుండా ఉండాలి అంటే ఇలా ఒక బాస్కెట్ తీసుకొని అందులో అడుగున టిష్యూ పేపర్ అనేది వేసుకోవాలి. కొంచెం ఏదైనా ఒక పిండిని చల్లుకోవాలి, బియ్య పిండి కానీ, గోధుమ పిండిని కానీ, మైదా కానీ. ఎందుకంటే ఆయిల్ అలాంటిది ఏదైనా పడ్డా కూడా పిండి అనేది తొందరగా పీల్చేస్తుంది. మనం ప్రతిసారి క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా టిష్యూ పేపర్ ఒకటి కనుక చేంజ్ చేసుకున్నాము అనుకోండి, కిచెన్ అనేది చాలా నీట్గా ఉంటుంది. మనకి బల్లులు, బొద్దింకలు ఆయిల్ స్మెల్కి వస్తూ ఉంటాయి కదా, అవి కూడా తిరగకుండా చాలా నీట్గానైతే ఉంటాయి.
నెక్స్ట్ టిప్, మనము ఇంట్లో క్లీన్ చేయడానికి ఇలా చీపురుని అయితే వాడుతూ ఉంటాము. చీపురు అనేది మన తడి ప్లేస్లో, పొడి ప్లేస్లో, అన్ని ప్లేసెస్లో ఊడుస్తూ ఉంటాం కదా. కొన్ని డేస్ వాడిన తర్వాత ఆ డస్ట్ అంతా కూడా ఆ చీపురులోనే ఉండిపోతుంది. ఆ దుమ్ము, ఆ డస్ట్ అంతా ఉండడం వల్ల అందులో బ్యాక్టీరియా, ఫంగస్ అంతా ఫామ్ అయిపోతుండే. అందుకనేసి ఎవ్రీ 15 డేస్ are 20 డేస్కి ఒకసారి, అట్లీస్ట్ 1 మంత్కి ఒకసారి అయినా సరే చీపురిని కంపల్సరీ ఇలానైతే వాష్ చేసుకోండి. వీడియోలో చూపించినట్టుగా కొన్ని వాటర్ అనేది వేసుకొని తర్వాత మనకి స్క్రబ్బర్ ఉంటుంది కదా, ఆ స్క్రబ్బర్తో ఇలా గట్టిగా కనుక స్క్రబ్ చేసాము అనుకోండి, అందులో ఉండే డస్ట్ అంతా కూడా ఈజీగా బయటకు అనేది వచ్చేస్తుంది. ఎందుకంటే మన ఫ్లోర్ పైన ఉన్న డస్ట్ అంతా కూడా తడిగా ఉన్నప్పుడు చీపిరిలోకి వెళ్తుంది. తర్వాత ఇలా మనం స్క్రబ్ చేసాము అనుకోండి, ఈజీగా బయటకు అనేది వచ్చేస్తుంది. తర్వాత వాటర్ వేసి కనుక వాష్ చేసి కొద్దిసేపు ఒక 10 to 15 minutes ఎండలో ఆరబెట్టి తర్వాత కనుక ఇల్లుని ఊడ్చుకున్నాము అనుకోండి, ఎలాంటి బ్యాక్టీరియా, ఫంగస్ అనేది ఫామ్ అవ్వకుండా ఉంటుంది. ఇలా చేయడం వల్ల మనకి చీపురు కూడా చాలా నీట్గా ఉంటుంది. మనం తడి ప్లేస్లో కానీ పొడి ప్లేస్లో కానీ ఎక్కడ క్లీన్ చేసినా సరే డస్ట్ అనేది అంటకుండా చాలా నీట్గానైతే పోతుంది. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో కంపల్సరీ ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఎందుకంటే చిన్నపిల్లలు అనేది ఇంట్లో పాకుతూ ఉంటారు, అన్ని ప్లేసెస్లో ముట్టుకుంటూ ఉంటారు కదా, దానివల్ల బ్యాక్టీరియా, ఫంగస్ అనేది అంటే వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ అనేది వస్తాయి. సో అందుకనేసి చీపురుని కానీ ఇంట్లో కానీ అన్నీ మంచిగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం అనేది రాకుండా పిల్లలు కానీ మనం కానీ చాలా హెల్తీగానైతే ఉంటాము. వీడియోలో కనిపిస్తుంది కదా, ఆల్మోస్ట్ చాలా డస్ట్ అనేది ఉంది. మనకి నార్మల్గా చూపిస్తే మాత్రం నార్మల్ చీపురు లాగానే కనిపిస్తుంది. ఒక్కసారి వాష్ చేసి చూసామనుకోండి, అందులో ఉండే డస్ట్ అంతా కూడా ఈజీగా బయటకు అనేది వచ్చేస్తుంది. అందులో ఉండే తడి ఉండడం వల్ల ఒక 10 to 15 minutes ఎండలో పెడితే సరిపోతుంది, మన నార్మల్ స్టేజ్కి అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ఎప్పుడైనా సరే ఇడ్లీ కానీ దోశ కానీ చేసుకున్నప్పుడు కంపల్సరీ పల్లి చట్నీ అయితే చేస్తూ ఉంటాము. మనం పల్లీలు అనేది ఒకేసారి రోస్ట్ చేసి పెట్టుకున్నప్పుడు మెత్తబడకుండా ఉండాలి అంటే అందులో ఒక 2-3 మిరియాలు, అలాగే కొన్ని బియ్యం వేసి మనం గట్టిగా మూత పెట్టి పెట్టాము అనుకోండి, 1 మంత్ అయినా 2 మంత్స్ అయినా సరే పల్లీలు అనేది మెత్తబడకుండా ఉంటాయి. మనకి ఇన్స్టెంట్గా ఎప్పుడు కావాలి అని కూడా ఈజీగా చట్నీని అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం చపాతీ చేసుకున్నప్పుడు కొంచెం చపాతీ పిండి మిగిలిపోయింది అనుకోండి, మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి అది గట్టి పడిపోతుంది. అలా డైరెక్ట్ ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేకుండా ఇలా చేయండి. మనకి 2-3 డేస్ ఉన్నా సరే పిండి అనేది గట్టి పడకుండా ఉంటుంది. ఒక బాక్స్ తీసుకొని అందులో అడుగు కుకింగ్ ఆయిల్ అనేది అప్లై చేసుకొని పిండిని అందులో పెట్టి మూత పెట్టి ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మనకి 2-3 డేస్ ఉన్నా సరే పిండి అనేది గట్టి పడకుండా ఉంటుంది, అలాగే పుల్లబడకుండా ఉంటుంది. అలాగే పైనుండి కూడా కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనం చేసేటప్పుడు స్మూత్గా సాఫ్ట్గా చపాతీలు అనేది వస్తాయి. ఒకవేళ మనం ఆయిల్ అప్లై చేయకుండా డైరెక్ట్గా పెట్టాము అనుకోండి, పిండి అనేది గట్టి పడిపోతుంది. మనం ఎంత ట్రై చేసినా సరే చపాతీ అనేది గట్టిగా వస్తుంది, స్మూత్గా రాదు. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ఎప్పుడైనా సరే ఆకుకూరలు అనేది తెచ్చుకున్నప్పుడు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి, పాడవకుండా ఉండాలి, మనకి ఫ్రెష్గా ఉండాలి అనుకున్నప్పుడు ఈ టిప్స్ అయితే ట్రై చేయండి. మనం ఆకుకూరలు తెచ్చుకున్న వెంటనే మనకి అందులో ఒకవేళ వాటర్ కంటెంట్ ఉంది అనుకోండి, వాటర్ కంటెంట్ అంతా పోయే వరకే ఆరబెట్టాలి. ఒకవేళ వాటర్ కంటెంట్ అనేది లేదు అనుకోండి, వీడియోలో చూపించినట్టుగా ఒక న్యూస్ పేపర్ తీసుకొని నీట్గా ఫోల్డ్ చేసుకోవాలి. అందులో ఏదైనా తేమ ఉన్నా సరే న్యూస్ పేపర్ అనేది పీల్చేస్తుంది.
ఇలా వేర్లు అనేది కిందికి ఉండేలాగా, ఆకులు అనేది పైకి ఉండేలాగా కవర్ చేసుకోవాలి. తర్వాత ఒక క్యారీ బ్యాగ్లో పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, 1 వీక్ ఆర్ 10 డేస్ అయినా సరే ఆకుకూరలు అనేది పాడవకుండా ఉంటాయి. మెయిన్గా పాలకూర, సుక్కకూర అనేది తొందరగా కుళ్ళిపోతుంది కదా, ఇలా న్యూస్ పేపర్ పెట్టి ఫోల్డ్ చేసి కనుక పెట్టాము అనుకోండి, 1 వీక్ ఆర్ 10 డేస్ అయినా సరే ఆకుకూరలు అనేది కుళ్ళిపోకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటాయి. ఈవెన్ కట్ చేసి డబ్బాలో వేసి మూత పెట్టినా సరే ఆకుకూరలు అనేది పాడవకుండా ఫ్రెష్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం బనానీ ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకున్నప్పుడు, అంటే డజన్ హాఫ్ డజన్ తెచ్చుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఏంటంటే తొందరగా పండ్లు అనేది పండి పాడైపోతూ ఉంటాయి. మన పండ్లు అనేది ఎక్కువగా పండిన పిల్లలని తినడానికి ఇష్టపడరు కదా, అలాంటివి మనకి పండ్లు అనేది తొందరగా పండకుండా మనం తెచ్చుకున్న తర్వాత ఒక 1 వీక్ ఆర్ 10 డేస్ అయినా సరే ఫ్రెష్గా ఉండాలి అంటే ఇలా తొడిమె భాగం ఏదైతే ఉంటుంది కదా, ఆ ప్లేస్లో వీడియోలో చూపించినట్టుగా మనకి సిల్వర్ ఫాయిల్ కవర్ ఉంటుంది కదా, ఆ కవర్తో ఇలా మంచిగా రోల్ చేసుకొని మనం కవర్లో పెట్టి కనుక పెట్టాము అనుకోండి, మనకి 1 వీక్ ఆర్ 10 డేస్ ఉన్నా సరే అరటి పళ్ళు అనేది పాడవకుండా ఉంటాయి, తొందరగా పండ్లు అనేది పండకుండా ఉంటాయి. మెయిన్గా తొడిమె ఉండేలాగా చూసుకోవాలి. తొడిమె కనుక ఊడిపోయింది అనుకోండి, అరటి పండు అనేది తొందరగా కుళ్ళిపోతుంది. అందుకే తీసుకొచ్చేటప్పుడు తొడిమెతో ఉన్న పండ్లని మాత్రమే తీసుకురావాలి. అలా చేయడం వల్ల మనకి ఎక్కువ రోజులు అనేది నిల్వ ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనం దేవుడి దగ్గర కంపల్సరీ ఇలాంటి నువ్వుల నూనె బాటిల్ అయితే వాడుతూ ఉంటాం కదా. మనం ఇలా ఆయిల్ అనేది డైరెక్ట్గా దేవుడి దగ్గర వేసేటప్పుడు డైరెక్ట్గా బాటిల్తోనే వంపుతూ ఉంటాము దీపాల్లోకి. అలాంటప్పుడు ఎడ్జెస్కి ఆయిల్ అంతా కూడా కారుతుంది. మళ్ళీ తీసుకెళ్ళి మనం డైరెక్ట్గా ఆ ఫ్లోర్ పైన కానీ ఎక్కడైనా పెట్టాము అనుకోండి, మొత్తం కూడా ఆయిల్ మరకలు అనేది పడుతూ ఉంటాయి కదా. అలా ఆయిల్ మరకలు పడకుండా ఉండాలి. ఆయిల్ అనేది సైడ్స్కి వచ్చినా సరే ఇలా ఒక టిష్యూ పేపర్ అనేది వేసి కనుక పెట్టాము అనుకోండి, ఎక్సెస్ ఆయిల్ ఏదైనా సైడ్స్కి వచ్చినా సరే ఆ టిష్యూ పేపర్ అనేది పీల్చేస్తుంది. సో దానివల్ల మనకి ఎక్కడ పెట్టినా సరే ఆయిల్ మరకలు అనేది అవ్వకుండా ఉంటాయి. ఈవెన్ మనం ఆయిల్ చేతులతో ముట్టుకున్నా సరే ఆ టిష్యూ పేపర్ అనేది పీల్చేస్తుంది. సో ఇలా చేయడం వల్ల మనకి పూజ అనేది చాలా నీట్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం బయటికి వెళ్ళిన ప్రతిసారి కూడా కంపల్సరీ హ్యాండ్ బ్యాగ్ని అయితే క్యారీ చేస్తూ ఉంటాం కదా. మనం ఇంటికి కీ అనేది లాక్ అనేది వేసి మనం కీస్ అనేది డైరెక్ట్గా హ్యాండ్ బ్యాగ్లో వేసుకుంటూ ఉంటాము. కొన్నిసార్లు హడావిడిలో బ్యాగ్ వేసుకున్నప్పుడు అందులో ఎక్కడో పడిపోతుంటాయి. మళ్ళీ ఎమర్జెన్సీగా తీయాలి అనుకున్నప్పుడు కీస్ అనేది దొరకవు. ఈవెన్ చిన్నపిల్లలు ఉన్నా కూడా ఎక్కడైనా పడేస్తారనే టెన్షన్ అయితే ఉంటుంది కదా. అలాంటి టెన్షన్ అనేది అవసరం లేకుండా ఇలా ఒక సేఫ్టీ పిన్ తీసుకొని వీడియోలో చూపించినట్టుగా బ్యాగ్కి పైన కనుక ఇలా సేఫ్టీ పిన్తో కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎక్కడైనా సరే కీస్ పడిపోతాయన్న టెన్షన్ అయితే ఉండదు. మనకి ఎప్పుడైనా కావాలి డోర్ ఓపెన్ చేయాలి అనుకున్నప్పుడు కూడా చాలా ఇమీడియట్గానైతే దొరుకుతాయి. ఈవెన్ పిల్లలు బ్యాగ్ ఏదైనా సర్దినా సరే కీస్ ఎక్కడైనా పడేస్తారు అనే టెన్షన్ కూడా ఉండదు. నెక్స్ట్ టిప్, ఈ మధ్యలో అందరూ కూడా ట్రెండ్కి తగ్గట్టుగా శారీకి తగ్గట్టుగా మ్యాచింగ్ అనేది ఇయర్ రింగ్స్ అయితే పెట్టుకుంటూ ఉంటున్నారు కదా. ఇలా ఇయర్ రింగ్స్ పెట్టుకున్నప్పుడు కొంతమందికి ఆర్టిఫిషియల్ ఇయర్ రింగ్స్ అనేది పెట్టుకోవడం వల్ల చెవులు అనేది ఉబ్బిపోయి బ్లడ్, చీము అలాంటిది వస్తూ ఉంటుంది కదా. కొంతమంది ఆర్టిఫిషియల్ ఇయర్ రింగ్స్ అనేది పడవు. అలాంటి వాళ్ళు ఏంటి అంటే పెట్టుకోవడానికి ఒక 10 to 15 minutes ముందు వీడియోలో చూపించినట్టుగా ఒక వెల్లుల్లిపాయకు గట్టిగా ఇలా హోల్ పెట్టేసి తర్వాత మనం కనుక పెట్టుకున్నాము అనుకోండి, ఆ వెల్లుల్లి రసం అంతా కూడా ఈ కమ్మకి పట్టేస్తుంది. తర్వాత మనం పెట్టుకున్న ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్, ఇన్ఫెక్షన్స్ అయితే రాకుండా ఉంటాయి. ఉబ్బిపోవడం, బ్లడ్ రావడం అలాంటిది అయితే జరగదు. ఇలా చేయడం వల్ల పడని వాళ్ళకి కూడా చాలా మంచిగానైతే పడతాయి. ఎలాంటి ఇయర్ రింగ్స్ అయినా సరే ఈ టిప్ అయితే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం స్పెట్స్ అనేది పెట్టుకున్నప్పుడు ఒకవేళ మన ఇంట్లో ఏజ్డ్ వాళ్ళు ఉన్నా, సైట్ ఉన్నా కూడా వాళ్ళైతే రెగ్యులర్గా స్పెట్స్ అనేది పెట్టుకుంటూ ఉంటారు కదా. వాళ్ళు రెగ్యులర్గా పెట్టుకోవడం వల్ల తడి చేతులతో అలా ముట్టుకోవడం వల్ల, ఊగే చేతి వేలు తగలడం వల్ల దానిపైన గీతలు, మరకలు అనేది పడుతూ ఉంటాయి. మనం కాటన్ క్లాత్తో క్లీన్ చేసినా సరే కొన్నిసార్లు ఆ గీతలు, మరకలు అయితే పోవు. ఈ చిన్న టిప్ ట్రై చేయండి, గ్లాసెస్ అయితే చాలా నీట్గా అవుతాయి. కోల్గేట్ టూత్పేస్ట్ తీసుకొని దానిపైన మొత్తం కూడా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని ఒక 5 to 10 minutes అలానే వదిలేయాలి. తర్వాత టిష్యూ పేపర్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి, దానిపైన ఉండే మరకలు అన్నీ కూడా చాలా ఈజీగా పోతాయి. మనం వాటర్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి, దానిపైన ఉండే మరకలు అనేది ఇంకా ఎక్కువగా అవుతాయి, ఇంకా మబ్బుగా కనిపిస్తాయి. సో అందుకని కంపల్సరీ ఇలా టూత్పేస్ట్ పెట్టేసి మనం గట్టిగా కనుక క్లీన్ చేసాము అనుకోండి, చాలా ఈజీగా మరకలు, గీతలు అన్నీ కూడా పోతాయి. ఇలా చేయడం వల్ల స్పెట్స్ అనేవి చాలా నీట్గా కనిపిస్తాయి. ఈవెన్ పిల్లలు పెట్టుకున్న, పెద్దవాళ్ళు పెట్టుకున్న స్పెట్స్ అనేది కూడా చాలా నీట్గానైతే ఉంటాయి. ఇలాంటి cleaning tips అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. ఇలాంటి మంచి మంచి మీకు యూజ్ అయ్యే టిప్స్, కిచెన్ రిలేటెడ్ కానీ, క్లీనింగ్ కానీ, గార్డెనింగ్ కానీ, storage tips కానీ చాలా ఉన్నాయి. ప్రతి ఒక్క టిప్ కూడా మీకు యూజ్ అవుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఇలాంటి టిప్స్ వల్ల టైము, మనీ రెండు కూడా సేవ్ అవుతాయి. నెక్స్ట్ టిప్, మనం ప్రతి కర్రీలో కూడా ధనియాల పొడిని అయితే కామన్గా వేసుకుంటూ ఉంటాము. మనకి ధనియాల పొడి అనేది ఇప్పుడు వర్షాలు అనేది ఎక్కువగా పడుతున్నాయి కదా, ఈ వర్షాలకి కొంచెం డబ్బా మూత లూజ్గా ఉన్నా సరే ఆ పొడి అంతా కూడా పురుగు అనేది వచ్చేస్తుంది. మనకి అలా పురుగు అనేది రాకుండా ఉండాలి అంటే అందులో క్వాంటిటీకి తగ్గట్టుగా సాల్ట్ అనేది వేసి మంచిగా మిక్స్ చేసుకొని మనం డబ్బాలో వేసి కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే ధనియాల పొడి పురుగు అనేది రాకుండా ఉంటుంది. ఇలా చేయడం వల్ల మనకి నెక్స్ట్ కర్రీస్లో వేసుకునేటప్పుడు సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసి వేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ ఇందులో మిక్స్ చేసి పెడుతున్నాం కదా, కర్రీలో కొంచెం తక్కువ వేసుకుంటే సరిపోతుంది. మనకి ధనియాల పొడి చాలామంది ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటారు. ఇలా సాల్ట్ కలిపి బయట పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ అయినా సరే పురుగు అనేది పట్టకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనము ఇంట్లో సాక్సెస్ పిల్లలవి కానీ హస్బెండ్ కానీ ఉంటూ ఉంటాయి కదా, మనం సాక్సెస్ వాష్ చేసి ఎక్కడో పడేస్తూ ఉంటాం, ఎక్కడో పెడుతూ ఉంటాం, కొన్నిసార్లు అయితే దొరకవు. ఇలా సింపుల్గా ఫోల్డ్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, చాలా ఈజీగా దొరుకుతాయి. ఈవెన్ మనం బట్టలలో పెట్టినా కూడా చాలా ఈజీగానైతే కనిపిస్తాయి. వీడియోలో చూపించినట్టుగా సాక్స్ అనేది ఇలా ఫోల్డింగ్ అనేది వేసుకొని మళ్ళీ రివర్స్లో కనుక ఫోల్డ్ చేసి పెట్టాము అనుకోండి, మంచిగా రెడీ అయిపోతుంది. మనము కబోర్డ్లో కానీ బీరువాలో కానీ ఎక్కడ పెట్టినా సరే ఎవరికైనా చాలా ఈజీగానైతే దొరుకుతాయి. నెక్స్ట్ టిప్, చాలామంది కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లం, ఇంట్లో బల్లులు బొద్దింకలు ఎక్కువగా తిరుగుతుంటాయి, మెయిన్గా కిచెన్లో.
అలాంటి వాళ్ళు చాలా హోమ్ రెమెడీస్ ట్రై చేసినా కూడా రిజల్ట్ లేదు అనుకునే వాళ్ళు లాస్ట్లో ఒకసారి ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఒక లెమన్ని తీసుకొని ఒక 2 పీసెస్గా కట్ చేసుకోవాలి. తర్వాత మనము డెటాల్ ఉంటుంది కదా, ఫ్లోర్ క్లీనర్స్కి బట్టలకి వేసే డెటాల్ ఉంటుంది కదా, ఆ డెటాల్ని వీడియోలో చూపించినట్టుగా ఆ నిమ్మకాయ ముక్కల పైన వేసి రబ్ చేసి మనకి ఎక్కడైతే బల్లులు బొద్దింకలు ఎక్కువగా తిరుగుతాయి అనుకుంటామో ఆ ప్లేస్లో నైట్ పెట్టి కనుక పడుకొని మార్నింగ్ కనుక తీసాము అనుకోండి, మనకి బల్లులు బొద్దింకలు అనేది తిరగకుండా ఉంటాయి. ఏదైతే డెటాల్ స్మెల్ ఉంటుంది కదా, ఆ డెటాల్ స్మెల్కి బల్లులు బొద్దింకలు అయితే తిరగకుండా ఉంటాయి. మెయిన్గా కిచెన్ కౌంటర్ టాప్ పైన, గ్యాస్ స్టవ్ దగ్గర, విండోస్ దగ్గర ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి కదా. మనకి ఎక్కువగా తిరిగే ప్లేస్లో కనుక వీటిని కనుక పెట్టి మార్నింగ్ చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే కంపల్సరీ మార్నింగ్ అయితే రిమూవ్ చేయండి. వాళ్ళకి తెలియక నోట్లో పెట్టుకుంటే చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. జాగ్రత్తలు పాటించి ఇలాంటి టిప్స్ కనుక ఫాలో అయ్యారనుకోండి మంచి రిజల్ట్స్ అనేది వస్తాయి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో వన్స్ యూస్ చేసిన టూత్ బ్రషెస్ అనేది కొన్ని డేస్ అయిన తర్వాత వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా దాన్ని అయితే ఇలా రీయూస్ చేసుకోండి. వీడియోలో చూపించినట్టుగా నైఫ్ని కొంచెం హీట్ చేసి కట్ చేసుకోవాలి. తర్వాత రిమైనింగ్ పార్ట్ అనేది కూడా కొంచెం ఇలా హీట్ చేసుకొని మనకి ఏదైతే కట్ చేసిన పార్ట్ ఉంటుంది కదా దానికి స్టిక్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఏంటంటే ఒక క్లీనింగ్ బ్రష్ లాగానైతే రెడీ అయిపోతుంది. తర్వాత మనం ఇంట్లో ల్యాప్టాప్స్ కానీ లేదు అంటే మనకి ఇంట్లో విండోస్ కానీ డోర్స్ కానీ చిన్న చిన్నగా ఉంటాయి కదా, సో అక్కడ చిన్న చిన్న హోల్స్ ఉంటాయి కదా, ఆ హోల్స్లో క్లీన్ చేసుకోవడానికి చాలా ఈజీగానైతే ఉంటుంది. I hope tips అన్నీ కూడా నచ్చాయని అనుకుంటా. నచ్చితే లైక్.